సార్ అంటే ఇప్పుడు అంటే ఈ చేతి రాత రావాలంటే ఇక్కడ నర్వ్స్ ఏవో ఉంటాయి, తర్వాత బోన్స్ ఉంటాయి, ఇవన్నీ డెవలప్ అవ్వాలి బాగా అని చెప్తారు.
హ్మ్. అవును.
సో మనం చిన్నప్పటి నుంచి ఆ బలపాన్ని వదిలేసి ఈ ట్యాబ్ మీద ఇచ్చే పెన్ ఏదో ఉంటుంది కదా, దానివల్ల ఈ డెవలప్మెంట్ ఏమన్నా ఇబ్బంది అవుతుందా పిల్లలకి?
అవును. హ్మ్. హ్మ్. అవును. ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. ఎంత ఇబ్బంది అవుతుందంటే, ఎక్కడెక్కడ గారాబం ఉంటుందో అక్కడక్కడంతా handwriting సరిగా ఉండదు. పిల్లల్ని గారాబం చేసి చూడండి, వాళ్ళకి ఖచ్చితంగా చేతిరాత రాదు. ఎందుకు మా పక్కింటి పిల్లాడు రాస్తున్నాడు, వాడికి 4 ఏళ్లే, మా అమ్మాయికి 4 ఏళ్లే, మా బుడ్డోడికి 4 ఏళ్లే, వాళ్ళకి 4 ఏళ్ళు, ఇంకా ఒక సంవత్సరం తక్కువ ఉండేవాళ్ళు కూడా బాగా రాస్తున్నారు, మా పిల్లలకి రావట్లేదేంటి అని అనుకుంటే మీరు చెక్ చేయండి, మీ పిల్లలు గారాబంతో పెరుగుతున్నారు.
ఓకే.
గారాబం అంటే ఏంటంటే వాళ్ళ పనులు కనీసం బేసిక్ థింగ్స్, నీళ్లు ముంచుకొని వచ్చి కూర్చోవడం, అన్నంలో చేయి పెట్టి పప్పు కలుపుకొని తినడం, పూరిని తుంచుకొని తినడం, ఇలాంటివి ఎవరు చేయలేకపోతున్నారో వాళ్ళు handwriting సరిగ్గా రాయలేరు.
Okay.
No doubt about it. Handwriting బాగా నేర్పించాలంటే 3 ఏళ్ల పైన పడ్డ పిల్లల చేత కనీసం వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళ చేత చేయించుకునేలా చూడండి. చేతిరాత చాలా మెరుగవుతుంది.
ఓ సార్ ఇంకోటి, పెద్దవాళ్ళు అంటే ఇళ్లల్లో మన ఇళ్లల్లో కామన్గా మాట్లాడుకునే మాట ఏంటంటే, ఫాదర్ అంటాడు మీ మమ్మీ రైటింగ్ అలా ఉంది, నీది కూడా అలానే అయిందిరా అంట.
యా
మమ్మీ అంటది లేదా మీ నాన్న రైటింగ్ అలానే ఉంటుంది, నీ చేతి రాత కూడా అలానే వచ్చిందిరా అంట. ఇది నిజంగానేనా?
యా
పేరెంట్స్ రైటింగ్ పిల్లలకి వస్తుందా?
అస్సలు రాదు. ఇది హెరిడిటరీ కాదు.
ఓకే.
రాకపోగా అమ్మా నాన్న కుడి చేతి వాటం వాళ్ళు అయినప్పటికీ అబ్బాయి ఎడం చేతి వాటంతో కూడా పుట్టచ్చు. అసలు చేతిరాతకి వంశపారంపర్యానికి సంబంధం లేదు. ఇది హెరిడిటరీ ఫ్యాక్టర్ కాదు, ఎవరు నేర్చుకున్నా వస్తుంది.
ఓకే. ఓకే.
అయితే ఒక నిరక్షరాస్యుడు ఎవరో ఒక ఫార్మర్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళ అబ్బాయిని స్కూల్కి పంపిస్తే handwriting వస్తుంది కదా. సో అందుకని పేరెంట్స్ చేతిరాతకి పిల్లల చేతిరాతకి ఏమాత్రం సంబంధం లేదు. అది వాళ్ళు పిల్లలకి చేతిరాత నేర్పడం ఎలాగో తెలియక భర్త భార్య మీద, భార్య భర్త మీద అపోహలు వేసుకోవడమే తప్ప ఖచ్చితంగా పేరెంట్స్ని బట్టి పిల్లల చేతిరాత ఉండదు.
ఓకే. సార్ ఇంకోటి, ఇప్పుడు మనం ఇందాక స్టార్టింగ్ ఇంటర్వ్యూలో మాట్లాడుకుంది ఏంటంటే చేతి రాతను బట్టి జీవితం ఉంటుంది అని మాట్లాడుకున్నాం. బట్ ఇంకో ఇప్పుడు ప్రస్తుతానికి ట్యాబ్స్ వచ్చేసినాయి, ఇంకో 10 years తర్వాత అసలు పెన్ను మీద ఎక్కడ రాసే పరిస్థితి ఉండదేమో.
ఎస్
అప్పుడు మరి ఎలా ఉండబోతున్నాయి మనుషుల జీవితాలు?
ఎస్ యాక్చువల్గా handwriting లేదు, ఇంకా మీరేం చేస్తున్నారని చాలామంది నన్ను భయపెట్టేస్తుంటారు ఆల్మోస్ట్. అలాంటి ఒక పరిస్థితిలో టెక్నాలజీని మనం వాడుకుంటున్న పరిస్థితుల్లో స్వీడన్ గవర్నమెంట్, స్వీడన్ అంటే ఏంటంటే ప్రపంచంలోనే దాదాపుగా 2-3 టాప్ 2-3 కంట్రీస్లో ఎడ్యుకేషన్ విషయంలో ఉన్న కంట్రీ, ఇప్పుడు టెక్నాలజీని పక్కన పెట్టేసి ట్యాబుల్ అన్నింటినీ బయటపడేసి పుస్తకాల మీద, పెన్స్ మీద, పెన్సిల్స్ మీద విపరీతంగా ఇన్వెస్ట్ చేస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే ఒక మనిషి చేత్తో రాసినప్పుడు మెదడు కణాలు ప్రేరేపితం అవుతాయి.
ఓకే.
టైప్ చేసినప్పుడు రిటెన్షన్ ఉండదు, చేత్తో రాస్తే రిటెన్షన్ ఉంటుంది.
ఓకే.
టైప్ చేసినప్పుడు మనం మెసేజ్ని పంపిస్తాం, కానీ రాసినప్పుడు మన ఫీలింగ్స్ని కూడా పంపించగలుగుతాం.
ఓకే.
సో చేతి రాత చాలా అద్భుతమైన కళ. ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కంప్యూటర్లైనా రానివ్వండి, ఎంత సాఫ్ట్వేర్ అయినా రానివ్వండి, ఏఐ రానివ్వండి, చాట్ బాట్లు రానివ్వండి, చేతి రాతకు ఉండవలసిన ప్రాధాన్యత అది ఉంది. ఇప్పుడిప్పుడు ఇంకా పెరుగుతోంది కూడా. ఎందుకంటే మన ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్స్, ట్యాబ్లు కలిసి ఎంత మార్కెట్ చేస్తాయో నోట్బుక్స్, పెన్స్ అంత మార్కెట్ చేస్తాయి.
హుహు.
అంటే ఇప్పటికీ హ్యాండ్ రైటింగ్ సర్వైవ్ అవుతుంది, దాని ప్రాముఖ్యత దానికి ఉంది అని అర్థం.
ఓకే. ఓకే. ఓకే.
ఆక్స్ఫర్డ్ లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో ఏం తేలిందంటే, చేతిరాత రాస్తూ ఉన్నప్పుడు న్యూరాన్స్ స్టిమ్యులేట్ అవుతాయి కాబట్టి అస్సలు చేతిరాత మాత్రం రాయడం మర్చిపోకండి అంటారు.
హ్మ్. హుహు. ఓకే.
చాలా ఆసక్తికరమైన 3 ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను.
హ్మ్. సరే.
ఒకటి, జుకర్బర్గ్ ఎక్కడైతే కంప్యూటర్లు వాడటం లేదో అలాంటి కాలేజీలో చేరి చదువుకున్నాడు.
హ్మ్. హుహు.
టెక్ ఫ్రీ స్కూల్ అంటారు బోస్టన్లో.
హ్మ్. హ్మ్.
టెక్ ఫ్రీ స్కూల్కి వెళ్ళి అతను చదువుకున్నాడు.
ఓకే.
యాపిల్ ఫోన్ కనిపెట్టిన స్టీవ్ జాబ్స్ వాళ్ళ పిల్లలకి ఎప్పుడు ట్యాబ్ ఇవ్వలేదు. అంటే లెర్నింగ్లో ఈ ట్యాబ్స్ అంత గొప్పగా రావని వాళ్ళకి తెలిసినంతగా మనకు తెలియదు కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇవ్వలేదు.
హ్మ్. <laughs> ఓకే.
అలాగే డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు మన కొత్తగా రెండోసారి ప్రెసిడెంట్ అయిన అతను వాళ్ళ ఆఫీస్ కమ్యూనికేషన్ చేత్తో రాసిస్తున్నాడు.
హ్మ్.
వేరే వాళ్ళైతే పిఎన్ పెట్టుకుని టైప్ చేసి పంపించేస్తారు.
హుహు. హ్మ్. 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 అవును.
సో he is writing, అతను సొంతంగా రాస్తున్నాడు.
ఓకే.
అంటే ప్రపంచం అంతా చేతిరాతకి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది.
హుహు.